Welcome to JANABHERI NEWS. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం కేంద్రంలో నిన్నటి దినం చేపట్టిన ఆసరా కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంకటే గౌడ టీడీపీ సోషల్ మీడియాపై చేసిన వ్యాఖ్యలని తిప్పికొడుతూ పలమనేరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో స్థానిక నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలమనేరు నియోజకవర్గం ఎస్సీసీఎల్ అధ్యక్షులు నాగరాజు మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణము, గత 3 రోజులుగా పలమనేరు నియోజకవర్గంలో ఆసరా అనే పేరుతో పాపం ఎండనక వేడనక లేడీస్ అంతా పిలుచుకొని పోయి కూర్చొని పెట్టుకొని ఏం మాట్లాడాలో అది మాట్లాడుకోకుండా, ప్రజలకు ఏం చెప్పాలో అది చెప్పకుండా పాపం ఎమ్మెల్యే గారు ఎందుకంటే పాపం చాలా టెన్షన్ పడిపోతా ఉన్నారు. ఎందుకు టెన్షన్ పడతా ఉన్నారు వాళ్ళు వచ్చిన వాళ్ళకి అర్థం కాల. ఏమి ఎమ్మెల్యే ఇట్లా రెచ్చిపోతా ఉన్నారు, ఏమైంది, ఆరోగ్యం బాగలేదా, లేకపోతే మానసిక ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, ఎందుకు ఇంత టెన్షన్ అయిపోతా ఉన్నారు ఈయన, ఇన్ని రోజులు బాగానే కదా ఉండే, ఈ మధ్య కాలంలో ఎందుకు ఇంత టెన్షన్ అయిపోతా ఉన్నారు అనేసి ఆలోచన చేసే విధంగా పాపం ఎమ్మెల్యే గారు రెచ్చిపోతా ఉన్నారు. ఆ మాటలే కొంచెం బాధ అనిపిస్తా ఉంది మాకైతే. నా పేరు నాగరాజ్ అండి. పలమనేరు నియోజకవర్గానికి రాజకీయంగా మాట్లాడటానికి, ప్రెస్ మీట్ పెట్టడానికి ఈయన ఏమైనా సర్టిఫికెట్ ఏమైనా జారీ చేస్తా ఉన్నారు సార్ అడుగుతా. ఆము అంటే దళితుల దగ్గర మాట్లాడిస్తారంట, అంటే మాకు అర్హత లేదా? మీ పార్టీలో లేదు, కాకపోతే తెలుగుదేశం పార్టీ మాకు ఆ అర్హత ఇచ్చింది. తెలుగుదేశం పార్టీలో దళితులకి సమాన హక్కు ఉంది కాబట్టే ఇండియాకి రాష్ట్రపతిని చేసినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వంది, నారాయణ గారిని. మీరేం చేసినారు చెప్పండి. పార్లమెంట్కి స్పీకర్ చేసిన తెలుగుదేశం పార్టీ ఎస్సీల్ని, దళితుల్ని అసెంబ్లీకి స్పీకర్ చేసిన ఘనత. రేటు గిట్టుబాటు కాని దానికి అతనికి వైస్ చైర్మన్ ఇలా, వాస్తవమా కాదా? రేటు మాట్లాడినారు, గిట్టుబాటు కాలేదనేసి అతనికి ఇవ్వలా. సరే, మీకు ఎక్కడ గిట్టుబాటు అవుతుందో అక్కడ ఇస్తారు. కాకపోతే దళితులకు ఎందుకు అర్హత లేదంటారు మాట్లాడటానికి? దళితురాలు ఆలోచించండి, దళితులందరూ కూడా. దళితులు మాట్లాడకూడదా? ఈయన ఏమైనా సర్టిఫికేట్ ఇస్తారా అనేసి మళ్ళీ ఒకసారి అడుగుతా ఉన్నాం. ఆమె అంటే దళితులు మాట్లాడిస్తారంటే మాకు అర్హత ఉందా లేదా, లేకపోతే నువ్వేమైనా సర్టిఫికేట్ ఇస్తావా? దయచేసి ఎమ్మెల్యే గారు, మీరు అనుకోవచ్చు దళితులతో పని లేదు, ఏమీ చేయలే, కేవలం దళితులు ఇబ్బంది పెట్టించినారు తప్పిస్తే ఇంకేమీ చేయలేదు ఈ యొక్క నియోజకవర్గంలో. ఒకవేళ ఏమైనా చేసింటే చూపించండి, అయ్యా దళితుల కోసమే ఇది చేసాము అది చేసామని.
ఘోరమైనటువంటి విషయం ఏమంటే, ఒక దళిత స్త్రీ గడప గడపకు నువ్వు పోతే ఆమె కడుపు మంట ఏదో చెప్పుకుంటే ఆమె కడుపు కొట్టినటువంటి దుర్మార్గుడు అయినటువంటి ఎమ్మెల్యేను సిగ్గు లేదని అడుగుతున్నాను ఈ సందర్భంగా. ఇంకొకసారి దళితుల గురించి కించపరిచే విధంగా మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో నీకు బుద్ధి చెప్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
నమస్కారం. ముఖ్యంగా ఒక మహిళ గీతాంజలి, ఆ అమ్మాయి రైలు కింద పడి చనిపోయినది. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని మేమందరూ ఆమె ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ 2-3 రోజుల్లో గౌరవనీయులు వెంకటే గౌడ్ గారు, ఎమ్మెల్యే వెంకటే గౌడ్ గారు ఆసరా కార్యక్రమంలో మహిళలందరూ పిలిపించి ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియదు, ప్రజలకే తెలియదు. మొన్న వీకోటాలో కరోనా టైంలో విలేకరుల శివరాజు చేస్తున్నారు. మీకు శవరాజకీయాలతో రేపు అధికారం రావాలని చూస్తున్నారు. అది ప్రజలు ఇప్పటికే బాగా తెలుసుకున్నారు మీ సిద్ధాంతం ఏమని. కాబట్టి ఇట్లాంటి రాజకీయాలు చేయొద్దండి. మిమ్మల్ని ఎమ్మెల్యేగా అనుకుంటున్నాం, కానీ ఇంకా మీరు ఇటువంటి మాట మాట్లాడితే 40 రోజుల్లో మీరు ఎమ్మెల్యే కూడా ఊడిపోతారు, మీ పదవి పోతుంది, మీకు అన్నీ పోతాయి. కాబట్టి దయచేసి ఇటువంటి బూతు మాటలన్నీ మర్చిపోయి ప్రజలకు మేలు చేయాలంటే ఇంకా 40 రోజులు చేయండి అని కోరుకుంటాం. జై హింద్, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకి, తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు, నమస్కారం. నిన్నటి రోజు గంగవరం మండల కేంద్రంలో వైఎస్ఆర్ చేయూత అనే ఒక మహిళల ప్రోగ్రాం పెట్టినారు. దాంట్లో ఈ వైసీపీకి సంబంధించి టీడీపీ జనసేన నాయకులు ట్రోలింగ్ చేసిన దానివల్ల చనిపోయిందని ఆ ట్రోలింగ్లో పార్టీని తిట్టినారు కానీ ఆమెను ఎక్కడా కూడా వ్యక్తిగతంగా కూడా పోస్టులు పెట్టిన దాఖలాలు లేవు. మీరు ఎన్నికల జిమ్మిక్కుల కోసం, ఈ ఎన్నికల శవ రాజకీయాల కోసం అక్కడ జరిగితే ఈ శాసనసభ్యుడు ఇక్కడ ఒంటికాల మంది లేచి అట్లే కళ్ళల్లో నీళ్లు గారిపోతుంట. అయ్యా వెంకటేగౌడ గారు, పలమనేరు నియోజకవర్గంలో మిస్బా చనిపోతే ఆ రోజు కళ్ళల్లో నీళ్లు రాలేదా? ఈరోజు పగటి వేషగాలు మాదిరి వేసేసి నిన్నంతా పగటి వేషగాలు వేషం వేసినావే, ఆట ఆడినావే కొంతసేపు, ఆ రోజు ఏమైంది ఎమ్మెల్యే గారు అని మేము అడుగుతున్నాము. ఒక దళితుడు జమ్ముగుండ్లపల్లిలో ఆయన చెప్పని ఒక పిల్లని చనిపోతే ఆ రోజు నీ కళ్ళల్లో నీళ్లు రాదా అని అడుగుతున్నాను. పులివెందుల్లో ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో దళిత మహిళ నాగమ్మ చనిపోతే ఆ రోజు నీ కళ్ళల్లో ఏమైనా నీళ్లు ఇంకిపోయినాయని అడుగుతున్నాము. రమ్య సీఎం కూతవేటు దూరంలో వాళ్ళ ఇంటి దూరంలో చనిపోతే ఆ రోజు ఏమైంది? ఈరోజు వాళ్ళ బిడ్డలు ఏడుస్తున్నారు. దానికి మేము కూడా మా పార్టీ తరఫున మేము చింతిస్తున్నాం. గీతాంజలి గారికి ఇది అన్యాయం జరిగింది, మేము కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. నీ వెధవ ఎమ్మెల్సీ పనికిరాని వెధవ ఒకడు దళిత డ్రైవర్ చంపేసి డోర్ డెలివరీ చేస్తే ఆ రోజు నీ కళ్ళల్లో నీళ్ళు రాలేదా అని అడుగుతున్నాము. ఇన్ని చెప్పుకుంటూ పోతే చాంతాడు అంతుంది. పక్కన సోమల్లో ఓం ప్రకాష్, చీరాల్లో కిరణ్ కుమారు, గుండు కొట్టిన వరప్రసాద్, కోడికత్తి సీను కూడా ఈ విధంగా చెప్పుకుంటూ చాలా ఉంది. మీ భాగోతం అంతా మేము చెప్పాలంటే చెప్తాము. ఇవన్నీ వదిలేసి నిన్న కళ్ళబొల్లి మాటలతో పిచ్చి పట్టిన సైకోలాగా ఈ ఎమ్మెల్యే గారు ప్రవర్తించినారు. ఏం భాష అండి అది? ఒకసారి భాష నేర్చుకో, చదువు రాకపోతే పక్కన వాళ్ళు అడిగి భాష చూసి నేర్చుకో. అంతేగాని ఏవి పడితే మాట్లాడడం పద్ధతి కాదు. మన పలమనేరు ప్రశాంతతకు మారుపేరు. ఇటువంటి పనికిరాని రాజకీయాలకు తెరలేపద్దండా. మీరు లేపితే కూడా మేము సిద్ధము. మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, మీరు అవినీతి చేసినారు కాణిపాకానికి సిద్ధమని. అమర్నాథ్ రెడ్డి గారు చేయలేదని కూడా మేము ప్రమాణ స్వీకారం చేస్తాము. దమ్ముంటే దాన్ని స్వీకరించండి. ఊరికే ఎంతసేపు ఏదో ఈ మధ్యలో ఊగిపోతున్నారు. టికెట్ వస్తుందో రాదా అది మీ పార్టీ అంతర్గత విషయం. అది చేసుకునేసి ఊరికే మా మీద పడి అరుచుకోవద్దండి. ఏదుందే వాస్తవాలు చెప్పండి. సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు ఓటు అయిపోతే పెరిగేస్తామని మీరు చెప్తారు. మేము అధికారంలోకి వస్తే మీకు ఇది చేస్తాం అది చేస్తాం మేము చెప్తున్నాము. మీది పెరిగేసేది, మేము ఇచ్చే ప్రభుత్వం మాది. ఇది గుర్తుపెట్టుకొని ఇంతటితో ఆపకపోతే ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి మేము బహిరంగ సవాల్ చేస్తున్నాం. ఎక్కడైనా సరే నేను ఒక్కడే వస్తా, మొత్తం భాగవతం బయట పెడతా.
అందరికీ నమస్కారం. గత 2-3 రోజులుగా వైసీపీ పేటీఎం బ్యాచ్ వాళ్ళు అదే పనిగా జనసేన టీడీపీ వాళ్ళు ట్రోల్ చేసి ఒక అమ్మాయి చావుకి కారణమని పోస్టులు చేస్తున్నారు. కాకపోతే చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఒక అమ్మాయి ఆమె ఏదో యాక్సిడెంట్లో చనిపోతే దాన్ని కూడా రాజకీయంగా వాడుకోవాలని చూస్తున్నారు ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్. వాళ్ళకు ఒకటే చెప్తున్నాము, జనసేన వాళ్ళు ఎప్పుడు కానీ ఒక కుటుంబ విషయాల్లో కానీ ఒక స్త్రీలకు మేము ఎప్పుడు విలువిస్తాము. అలాంటి జోలికి ఎప్పుడు జన సైనికులు కానీ టీడీపీ వాళ్ళు సోషల్ మీడియా కానీ ఎప్పుడు వెళ్ళరు. ఇంకా మీరు ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి ఏమీ మ్యాటర్ లేకపోయినా 4 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు కార్లు మార్చినట్టు
లాంగ్వేజ్ కూడా పిల్లలు పిల్లలు అని మాట్లాడతారు.
పిల్లల గురించి తప్ప ఇంకెప్పుడు మీరు అసలు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిందంటూ ఎప్పుడు లేదు. కార్లు మార్చినట్టు మారుస్తాడు అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక సీఎంగా ఉండి కూడా పవన్ కళ్యాణ్ కార్లు మార్చినట్టు పిల్లలు మారుస్తా అనడం ఇంకా సిగ్గుచేటది. ఇంకా మీరు స్త్రీలను మీరు కించపరుస్తున్నారు కానీ జన సైనికులు ఎప్పుడు కానీ మేము ఒకరి గురించి ఎప్పుడు స్త్రీలను మేము విమర్శించడం లేదు. దయచేసి ఇకనైనా మీరు దాన్ని ఆపుకోవాలి. ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఆయన రాజకీయం చేస్తున్నారు కానీ ఎప్పుడు కానీ లంచాలు తీసుకుంది, ఇట్లా స్కాములు చేసింది, మర్డర్లు చేసింది ఏమి ఆయన హిస్టరీలో లేదు. దయచేసి ఇక్కడైనా ఆయన గురించి ఆ పిల్లల గురించి వదిలేసి మీరు ఏం చేయాలో ప్రజలకు ఏం చేస్తున్నారో మీరు చెప్తే బాగుంటుందని ఇంకోసారి మీకు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు. జై జనసేన.